హాయ్ అండి, welcome back to my channel Deva's garden.
Montha తుఫాన్ అనేది ఇక్కడ నర్సాపురం పాలకొల్లు దగ్గరలోనే తీరం దాటింది. సో అందుకనేది ఎఫెక్ట్ బాగా ఎక్కువగా ఉందన్నమాట మాకు. ఇక్కడ గార్డెన్ మొత్తం అతలకుతలం అయిపోయిందని చెప్పాలన్నమాట. చాలా మొక్కలు అనేది డ్యామేజ్ అయిపోయినాయి ఇక్కడ. చిన్న చిన్న మొక్కలు కానీ పెద్ద మొక్కలు కానీ పందిర్లు అలాగే చాలా వరకు డ్యామేజ్ అయిపోయినాయి. ఇక్కడ చూడండి వంగ మొక్కలు చూడండి, ఇక్కడ సపోర్ట్ ఇచ్చినా కూడా ఆ గాలికి తట్టుకోలేక పడిపోయినాయి అనమాట. ఇక్కడ వచ్చేసి తోటకూర పెద్ద పెద్ద కాళ్ళు అనమాట. ఇవి ఆకు ప్లస్ కాళ్ళు ఉపయోగించుకునేటట్టుగా మేము వేయడం జరిగింది. అవి కూడా పడిపోయినాయి అనమాట, చాలా వరకు నేల మట్టం అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చిక్కుడు పాతికి పందిరి వేసాం అనమాట. ఈ పందిరి ఈ మీరు చూడొచ్చు, ఎదురు బొంగులతో వేసాం. ఇక్కడ ఎంత బలంగా ఉందో అదే విరిగిపోయిందంటే అర్థం చేసుకోవచ్చు మీరు. ఇక్కడ ఇంకా స్టిల్ ఇంకా గాలి వేస్తూ ఉన్నాయన్నమాట. తీరం దాటినా సరే, మా దగ్గర నుంచి తీరం దాటినా సరే ఇంకా స్టిల్ ఇంకా గాలి అయితే విపరీతంగా వేస్తున్నాయి. ఇక్కడ పపాయ చూసినట్టయితే ఆకులన్నీ ఊడిపోయినాయన్నమాట, ఓన్లీ కాయలే ఉన్నాయి చూడొచ్చు ఇక్కడ మీరు. నెక్స్ట్ ఇంకా ఇక్కడ అరటి చెట్లు ఉన్నాయన్నమాట. చాలా పెద్ద పెద్ద అరటి చెట్లు అరటి గెలతో ఉన్నాయి. పెద్ద పెద్ద అరటి చెట్లు ప్లస్ అరటి గెలలు ఉన్నాయి. అవి కూడా పడిపోయినాయి అనమాట, నేలమట్టం అయిపోయినాయి మొత్తం కూడా. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత విపరీతంగా గాలి అనేది వీచింది అన్నది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దొండపాతికి పందిరి వేసాం, ఇది కూడా విరిగిపోయింది చూడొచ్చు ఇక్కడ మీరు. మళ్ళీ పందిరి వేసుకోవాలనుకుంటుంది. ఆల్రెడీ కర్రలకి ఎక్కడ కర్రలకి పందిరికి పక్కకు వీచిపోతుందని సపోర్ట్ కూడా ఇచ్చాం కర్రలు అనేవి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ చూడండి, ఇక్కడ సపోర్ట్ ఇచ్చాను. ఇక్కడ ఇదిగో పందిరి ఎక్కడ పడిపోద్దని సపోర్ట్ ఇచ్చాం, కానీ మధ్యలో ఉన్నామనేది ఇరిగిపోయినమాట. చాలా వరకు వాటర్ అనేది బయటకు రిలీజ్ చేసాము, ఇంకా వాటర్ అలాగే ఉండిపోయినాయి గార్డెన్లోని. ఇక్కడ మార్నింగ్ వచ్చి ఇక్కడ గాడి తోవడం జరిగింది. ఇలా గాడిచ్చి ఇలా బయటకు వెళ్ళిపోయేటట్టు చూసుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇదంతా వంగనారు వేస్తుంది అనమాట. వంగ మొక్కలు పెట్టింది ఇది ప్లేస్ ఇది అంతాను. దీనికి మ్యాక్సిమం ముందు రోజు ఏం చేశానంటే కర్ర సపోర్ట్ ఇచ్చాను అనమాట ప్రతి వంగ మొక్కకి. మనం వంగ, మిరప, టమాటా ఏంటంటే చాలా డెలికేట్గా ఉంటాయి. సో దానికి ముందుగా సపోర్ట్ అనేది ఇస్తే మనకి బాగా నిలబడతాం. చిన్న చిన్న పప్పాయ అలాగే చిన్న చిన్న అడ్డపందిర్లు వేసాం, అవి కూడా పడిపోవడం జరిగింది. ఈ వంగ మొక్కలకి అలాగే సపోర్ట్ ఇవ్వడం బెస్ట్ అయింది మాకు. ఇక్కడ వచ్చేసి గోంగూర మొత్తం డ్యామేజ్ అయిపోయింది మొత్తం, అది చాలా పలచగుంటాయి కాబట్టి పడిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దీనికి మార్నింగ్ లేచి సపోర్ట్ ఇచ్చామండి ఈ జామ చెట్టుకి. చిన్న మొక్క ఏమోనని చాలా డ్యామేజ్ అయినాయి స్టెమ్స్ కానీ అలాగే కాయలు కూడా పడిపోయినాయి అనమాట. చాలా వరకు మార్నింగ్ వచ్చి దాన్ని నిలబెట్టి సపోర్ట్ ఇచ్చామన్నమాట. కర్ర సపోర్ట్ ఇచ్చి కట్టడం జరిగింది. లేదంటే మార్నింగ్ మొత్తం నేలమట్టం అయిపోయింది అనమాట ఇది. సో పెద్ద పెద్ద మొక్కలు కానీ చెట్లు కానీ పడిపోయినాయి అనమాట. సో ఇలా మనం సపోర్ట్ ఇచ్చుకున్నది చాలా వరకు బెనిఫిట్ అనే చెప్పాలి. ఇవి కూడా పడిపోయినవి చాలా వరకు మార్నింగ్ నిలబెట్టడం జరిగింది. మార్నింగ్ మార్నింగ్ వచ్చి వాటర్ చూడండి ఎంతలా ఉండిపోయినాయి, ఇంకా ఉన్నాయన్నమాట. స్టిల్ ఇంకా వాటర్ అలాగే ఉండిపోయినాయి, బయటకు పెట్టడం జరిగింది. ఇది కూడా మార్నింగే లేసి కట్టాం అనమాట. ఇది కూడా రోడ్డు మీదకి వచ్చి పడిపోయింది. ఇక్కడైతే కొన్ని కొన్ని మొక్కలు ఇరిగిపోయింది చూసారు. ఇది దేవగన్నేరు స్టెమ్ ఇరిగిపోయింది అనమాట కింద పడి.
చాలా వరకు చాలా డ్యామేజ్ అయ్యింది. చాలా వరకు నేనైతే కొన్ని ప్రికాషన్స్ అయితే తీసుకున్నాను, అయినా కానీ డ్యామేజ్ అయిందనమాట. మ్యాక్సిమం చిన్న చిన్న కుండీలన్నీ తీసుకొచ్చి ఒకచోటే పెట్టుకుని ఉంటా. అంటే ఇవి గోడ మీద పెట్టేవి, అలాగే హ్యాంగింగ్ ప్లాంట్స్ కూడా తీసుకొచ్చి ఒకే చోట పెట్టాను అనమాట. హ్యాంగింగ్ ప్లాంట్స్ ఉంటే పగిలిపోతాయి అనేసి. చూడొచ్చు, ఇక్కడ పెద్ద పెద్ద అరటికాయలు అయితే పడిపోయినాయి అనమాట. చాలా బాధేసింది అవి చూసేసరికి. ఇక్కడ చూడొచ్చు, ఇది టాప్ వ్యూ అనమాట. ఇది గార్డెన్ మొత్తం ఎలా అయిపోయిందో. నీళ్ళు మీకు కనపడుతుందో లేదో ఐడియా లేదు, కానీ డైరెక్ట్ చూస్తే కనపడుతుంది అనమాట. నీళ్ళు ఉన్నాయన్నమాట అక్కడ, వాటర్తో ఫుల్గా నిండిపోయింది అనమాట. ఇదండి ఈరోజు వీడియో.